నేను చెప్తున్నా, యేసయ్యను నోరు జారేటప్పుడు జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా, లేకపోతే వదిలిపెట్టడు. ఏదో 2 ఏళ్ళు ఎట్ట పెట్టుకుని ఎట్టున్నాడు అనుకుంటున్నారేమో, ఒక్కొక్కడికి అయిద్ది. ఎందుకంటే ఆల్రెడీ తన్నుబడి లైన్లోకి వచ్చాను నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మా అమ్మ ఏడుందో ఈ మధ్యలో ఏడో కూర్చొని ఉంటుంది మా అమ్మ. నా చిన్నతనంలో మా పెదనాన్న కొడుకు మా ఇంట్లో ఫస్ట్ నమ్ముకున్నవాడు ఆయన. మేము నమ్మలేదులే. ఆయన ఎప్పుడన్నా మా ఇంటికి వచ్చి ఎర్ర బైబిల్ తెచ్చేవాడు. ఆ ఎర్ర బైబిల్ తెచ్చి మా ఇంట్లో పెడితే మా అమ్మ కర్రపుల్ల తీసుకొని తిట్టేది దాన్ని. పట్టుకుంటే పాపమని. పట్టుకుంటే పాపం కాదు, మేము నమ్మేవాళ్ళు ఏమైనా చేస్తారేమో భయం. అర్థమైందా? సగం అది, సగం.